ఇది నా స్థలం, ఇది నా స్థలంలో ఇంకెవరన్నా ఉంటాడు, వాడు ఎవడో ఉంటాడు వాడు. ఎందుకంటే వాడికి ఈ కామ శరీరం మీద గట్టిగా ఉన్నటువంటి వాడు ఉంటాడు. అంటే యావరేజ్గా ఉన్నటువంటి వాడు ఒక 10 రోజుల పాటు ఉంటుంది, తర్వాత వాళ్ళకి వదిలేస్తారు. అందుకనే 10 రోజులు ఈ కర్మ చేస్తారు. అదే పొద్దున్నే ఇదేమిటండి అని అనుకోకండి, భాగవతం చెప్తానంటూ పొద్దున్నే ఇదంటే ఏమిటి చెప్తాను అనుకుంటే, అంటే మనకి ఎందుకు అలా పెట్టారంటే యావరేజ్గా ఉన్నటువంటి వాళ్ళకి ఈ 10 రోజుల్లో అది వదిలిపోతుంది, ఆ కామ శరీరానికి ఈ బంధం వదిలిపోతుంది. కానీ కొంతమంది ఉంటారు చాలా గట్టిగా, అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడు బాగా గట్టిగా స్ట్రాంగ్గా దానిలో బంధం వేసుకుని ఉంటాడు. వాడికి ఏమవుతుందంటే వాడు శరీరం వదిలినా దీన్ని వదిలిపెట్టాలని అనిపించదు, వాడు ఇంకా నాదే నాదే అని తిరుగుతూ ఉంటాడు. కానీ ఏముంటుంది వాడికి, వాడిది కానే కాదు, ఎవరిది కాదు, భగవంతుడిది. కానీ వాడు నాది అనుకుంటాడు. అలా కొంతకాలం వాడు అలా తిరుగుతూ ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది, పాపం వాడు అనుభవించడానికి వాడికి శరీరం లేదు. అలా 12 సంవత్సరాలు మ్యాక్సిమం తిరగచ్చు. వాడు ఎవడో బాగా ఒక చోట ధనం పాతి పెట్టేట, ఇంకెవరికి తెలియకుండా కనపడకుండా వాడు భూమిలో పాతి పెట్టాడు. వాడి శరీరం వదిలేశాడు. ఈ లోపల అది ఎవరు తీసుకుంటాడు, వాడు తీసుకుంటే వీడేం చేస్తాడు? నువ్వు కాసేపు నువ్వు ఉన్నప్పుడు నీ ధనం, కానీ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ ధనం ఏమిటి, నీ మొహం, ఈ శరీరమే లేనప్పుడు ఈ పీకులాట, ఈ దాని ఇది నాదనుకోవడం, ఇది ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా వాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. అదే నరకం అంటే అదే అన్నారు.